హాయ్ అండి, welcome to umaskitchen. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ ఈజీ స్నాక్ రెసిపీ అండి, cornflakes mixture. ఇది చాలా సింపుల్ అండి, 5 నిమిషాల్లోనే మనం రెడీ చేసుకోవచ్చు. ఇవి చూడండి, ఇవి cornflakes అండి, మనకి మార్కెట్లో ప్యాకెట్స్లో దొరుకుతాయి. నేను 100 గ్రామ్స్ cornflakes తీసుకున్నా అండి. ఫస్ట్ ఇవి మనం వేయించుకోవాలి. ముందుగా స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ బాగా కాగిన తర్వాత ఈ cornflakes వేసుకుని మనం వేయించుకోవాలి. ఇప్పుడు ఇలా cornflakes అన్నీ వేయించుకున్న తర్వాత అదే ఆయిల్లో ఒక హాఫ్ కప్పు వేరుశనగ గుళ్ళు కూడా వేయించుకోండి. ఒక పావు కప్పు జీడిపప్పు. దీనికి కొలతలు అలాంటివి ఉండవండి, మన ఇష్టం, ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు. అంటే పిల్లలు ఇష్టంగా తింటే మనం కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఇలా కిష్మిష్ కూడా వేయించుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత కరివేపాకు కూడా వేయించుకోండి. ఒక్కసారి మనం ఆయిల్లో వేసుకుంటే చిట్పట్మని ఆయిల్ మీద పడుతుందండి, అందుకే ఇలా జస్ట్ స్లో స్లోగా వేయించుకోండి. ఇప్పుడు మనం వేయించుకున్నవన్నీ మిక్స్ చేసుకోవాలి. ఒక పెద్ద బౌల్ తీసుకుని అందులో వేయించుకున్న cornflakes వేసుకోవాలి. అలాగే జీడిపప్పు, వేరుశెనగ గుళ్ళు, వేయించుకున్న కిష్మిష్, కరివేపాకు కూడా వేసుకుని ఒక హాఫ్ స్పూన్ కారం, ఇది షుగర్ పౌడర్ అండి, నేను ఒక స్పూన్ వేసాను. హాఫ్ స్పూన్ చాట్ మసాలా, రుచికి తగినంత ఉప్పు వేసుకుని అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ బాగా మిక్స్ అయిపోయే వరకు మిక్స్ చేసుకోవాలండి. ఇంతే అండి, సింపుల్ cornflakes mixture రెడీ అయిపోయింది. మీకు ఒకవేళ స్వీట్ ఇష్టం లేకపోతే షుగర్ పౌడర్ వేసుకోక్కర్లేదు. మనకి బయట మామూలుగా సాల్టెడ్ mixture దొరుకుతుందండి, కానీ ఇలా షుగర్ కోటెడ్ చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇలా cornflakes mixture ఇంట్లోనే తయారు చేసుకుని హ్యాపీగా ఎంజాయ్ చేయండి. Thanks for watching.